పొగడ్తలు, భజన పరులు వీరే నేతల కొంప ముంచుతారు, ఓటమికి కారణమవుతారు. మొన్న జగన్ ఓటమికి ఈ రకమైన భజన పరులే కారణమన్న విశ్లేషణలు. అంతా బాగుందని చెప్పేశారు, మీకు తిరుగులేదని చెప్పుకొచ్చారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులు తెలపకుండా తప్పుదోవ పట్టించారు. దీంతో ఆత్మవిశ్వాసం అతి విశ్వాసంగా మారిపోయింది. జగన్ను అధికారం నుంచి దూరం చేసింది. అయితే ఒక్క జగన్కే కాదు, ఏపీ సీఎం చంద్రబాబు సైతం ఇటువంటి భజన పరులతోనే దెబ్బతిన్నట్టు తెలుస్తోంది. రెండుసార్లు అధికారం నుంచి దూరం కావడానికి పొగడ్తలే కారణమని స్వయంగా ఆయనే వెల్లడించారు. దేశంలోనే సీనియర్ మోస్ట్ లీడర్లలో చంద్రబాబు ఒకరు. ఏపీలో కూడా చరిత్ర కలిగిన నేతల్లో చంద్రబాబు ముందు వరుసలోనే ఉంటారు. నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఆయనది. ఆయన రాజకీయ జీవితం పూలపాన్పు కాదు. ఎన్నో రకాల సంక్షోభాలను, ఎదురు దెబ్బలను తట్టుకుని నిలబడ్డారు. సంక్షోభాలను సవాళ్లుగా మార్చుకోవాలి అనుకున్నది సాధించగలిగారు. అయితే తన జీవితంలో ఎదురైన ఓటముల గురించి స్వయంగా వెల్లడించారు బాబు. ఢిల్లీలో జాతీయ దినపత్రిక హిందుస్థాన్ టైమ్స్ నిర్వహించిన నాయకత్వ సదస్సులో కీలక వ్యాఖ్యలు చేశారు బాబు. గతంలో తనకు తగిలిన ఎదురుదెబ్బలపై ఎన్నో విషయాలను బయటపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్వీయంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆర్థిక సంస్కరణలు, ఇంటర్నెట్ వాడకం వంటి వాటితో ప్రజల జీవితాలను మెరుగుపరిచేందుకు కృషి చేశానని చెప్పుకొచ్చారు. అవి విజయవంతం కావడంతోనే తొంభై తొమ్మిదిలో తాను తిరిగి గెలిచిన విషయాన్ని చెప్పారు. అయితే పొగడ్తలకు పడిపోయి ప్రజలను నిర్లక్ష్యం చేయడం వల్లే రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినట్లు ఒప్పుకున్నారు. దీంతో చంద్రబాబు కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అందరూ తనను పొగుడుతుంటే అంతా బాగానే చేస్తున్నట్లు భావించినట్లు చంద్రబాబు అప్పటి రోజుల్ని గుర్తు చేసుకున్నారు. దీంతో ప్రజల్ని వదిలేసి ముందుకెళ్లినట్టు చంద్రబాబు తెలిపారు. ఇదే తనను అధికారం వచ్చాక రెండు ఎన్నికల్లో ముంచేసిందన్నారు. అయితే ప్రధాని మోడీ అప్పట్లో తనలా కాకుండా ప్రజలతో కలిసి ముందుకెళ్తున్నారని చంద్రబాబు ప్రశంసించారు. ఇప్పుడు మాత్రం తాను ఆ అనుభవాలతో ప్రజలను అభివృద్ధి, సంక్షేమంతో పాటు ముందుకు తీసుకువెళ్తున్నట్లు ముఖ్యమంత్రి చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం మోడీ ఇప్పటికే ప్రణాళికలు మొదలుపెట్టారని, ఆయనతో కలిసి ముందుకెళ్తామన్నారు. వాస్తవానికి చంద్రబాబు చుట్టూ భజన పరులు ఉండేవారన్న టాక్ నడిచేది. అదే విషయాన్ని ఒప్పుకున్నారు చంద్రబాబు. అందరూ తనను పొగుడుతుంటే అంతా బాగానే చేస్తున్నట్లు భావించినట్లు చంద్రబాబు అప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు. దీంతో ప్రజలను వదిలేసి ముందుకెళ్లినట్లు చంద్రబాబు తెలిపారు. ఇదే తనను రెండు ఎన్నికల్లో ముంచేసిందని చెప్పుకొచ్చారు. అయితే అప్పట్లో ప్రధాని మోదీ తనలా కాకుండా ప్రజలతో కలిసి ముందుకెళ్లడం వల్లే సక్సెస్ అయ్యారని గుర్తు చేశారు. ఆ అనుభవాలతోనే తాను అభివృద్ధి, సంక్షేమంతో ముందుకు సాగుతున్నట్లు చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం మోడీ ఇప్పటికే ప్రణాళికలు మొదలుపెట్టారని, ఆయనతో కలిసి ముందుకు వెళ్తామని కూడా చెప్పారు బాబు. తొంభైవ దశకం ప్రారంభంలో మొదలైన ఆర్థిక సంస్కరణలు, ఇంటర్నెట్ వాడుకుంటూ ప్రజల జీవితాలను మెరుగుపరిచేందుకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో అధికారంలోకి వచ్చాక తాను తీవ్రంగా ప్రయత్నించినట్లు సీఎం చంద్రబాబు వెల్లడించారు. సంస్కరణలు తెచ్చి వాటిని జనానికి వివరించడంలో సక్సెస్ కావడం వల్లే తొంభై తొమ్మిదిలో తిరిగి గెలిచానని చంద్రబాబు తెలిపారు. అయితే పొగడ్తలకు పడిపోయి ప్రజల్ని నిర్లక్ష్యం చేయడం వల్లే రెండు వేల నాలుగు పంతొమ్మిదిలో ఓటములు ఎదుర్కొన్నట్లు సీఎం గుర్తు చేసుకున్నారు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు chandrababu. రెండు వేల ఇరవై నాలుగులో ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. ప్రభుత్వాన్ని రద్దు చేసి పెద్ద పొరపాటు చేశారు. అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్న వాజ్పేయి ప్రభుత్వం సైతం chandrababuను అనుసరించింది. ముందస్తు ఎన్నికల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని రద్దు చేసుకుంది. అయితే ఆ ఎన్నికల్లో రాష్ట్రంలో టీడీపీ ఓడిపోయింది. కేంద్రంలో బీజేపీ ఓటమి చవిచూసింది. ఇప్పటికీ నాటి నిర్ణయాన్ని తలుచుకుని chandrababu బాధపడుతుంటారు. ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు. మరోసారి టీవీ డిబేట్ కార్యక్రమంలో ప్రస్తావించారు chandrababu.